ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో మరోసారి ఆహారం కలుషితమైంది. విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. నెల రోజుల్లో అస్వస్థతకు గురి కావడం ఇది రెండోసారి. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గతంలో గురుకుల సంక్షేమంలో ఫుడ్ పాయిజన్ అయినప్పుడు ఓసారి పరిశీలించారు, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయినా పెద్దగా అధికారులు పట్టించుకున్నట్లేదు. గత రాత్రి చికెన్ తినడం వల్ల ఈ ఫుడ్ పాయిజన్ జరిగినట్టు తెలుస్తుంది. అయితే ఈ చికెన్ ఎక్కడి నుంచి వచ్చింది? అనేక ప్రాంతాల్లో చెన్నై చికెన్ నెలల తరబడిన స్టాక్ చేసిన చికెన్ మనకు వస్తున్నట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగా ఈ చికెన్ వల్లే విద్యార్థులు అస్వస్థతకు గురి అయినట్టు తెలుస్తుంది. అధికారులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు వీటిపై పరిశీలన జరపాల్సిన అవసరం ఉంది. చికెన్ ఎక్కడి నుంచి వచ్చింది అన్న కోణంలో ఆరా తీయాల్సిన అవసరం ఉంది. దీనిపై కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది.
చికెన్ తిన్నాను sir. Junior BiPC first year.
First year. ఎన్నిసార్లు అయింది మోషన్?
2 సార్లు.
2 సార్లు. ఎంతమందికి మీతో పాటు?
నాతో పాటు 10 మంది ఉన్నారు సార్.
ఎక్కడున్నారు వాళ్ళు?
ఇంటికి కాలేదు సార్.
ఇంటికి వెళ్ళిపోయారు.
ఫోన్ చేశారు సార్ వాళ్ళు.
తీసుకోమన్నారా? ఏం తిన్నాడంట?
చికెన్ తిన్నాడంట.
ఎప్పుడు? ఆదివారం.
నిన్నంట సార్.
నిన్న. నిన్న చికెన్ పెట్టారన్నా?
నిన్న చికెన్ పెట్టారంట.
ఏ ఊరు మీది?
కూషివాడపాలెం సార్.
కూచివాడపాలెం.
చూసుకొని
తగ్గాయన్నా?
తగ్గలేదంట. ఇదే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చూపించి ఇంటికి తీసుకుని వెళ్ళి 2 రోజులు ఇప్పుడు తీసుకుని వెళ్తాను.
హాస్పిటల్ చూపించారా? మీరు తీసుకెళ్తున్నారా? ఏ హాస్పిటల్ తీసుకెళ్తున్నారు?
మామూలు ప్రైవేట్ హాస్పిటల్కి.
సరే తల్లి, ఏం పేరు నీ పేరు?
మల్లేశ్వరి సార్.
మల్లేశ్వర్.
ఫోన్ చేశాడు మీకు?
ఉదయాన్నే ఫోన్ చేశాను.
ఏమని ఫోన్ చేశారు?
మా మనవడు
ఏమని ఫోన్ చేశారు?
బాగలేదు అనేసి ఫోన్ చేసినారంట.
ఏం బాగాలేదన్నారు?
ఏం బాగలేదు అనేసి మరి జ్వరమో ఏందని చెప్పినారంట. సరే నా కొడుకు ఫోన్ చేసి, నా కొడుకు చెన్నైలో ఉన్నాడు. సరే నేను డ్యూటీలో ఉన్నా, అక్కడి నుంచి వచ్చి నాకు ఫోన్ చేసి నా కొడుకు నాయన అర్జెంటుగా అబ్బాయి నా కొడుకు పిల్లల్ని తీసుకొచ్చి పో అని చెప్పినాడు. సార్ ఎవరు ఫోన్ చేశారంటే సార్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారు. మాది మోపరిపల్లి సిరిసిల్ల.
పేరన్నా?
అబ్బాయి పేరు ఉమామహేష్,
మీ పేరు?
Second year.